Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ఈ చివరి దినము వరకు, అనగా 2015వ సంవత్సరం జనవరి 1వ తారీఖు మొదలుకొని 12వ నెల డిసెంబర్ 31వ తారీఖు వరకు నిన్ను నన్ను తన కనుపాప వలె కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచిన మన దేవాది దేవునికి, రాజుల రాజుకు, ప్రభువుల ప్రభువుకు మన హృదయమారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన నామాన్ని స్తుతించే వారిమిగా ఉండాలండి. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినములలో నీ జీవితంలో ఎన్నో పరిస్థితులు ఎదురయ్యుండొచ్చు. కలిమిలోను లేమిలోను, ఆరోగ్యం అనారోగ్యాల్లోనూ, ఇంట్లో బయట, భూమి మీద నీళ్ల మీద, గౌరవంలో అగౌరవంలో, కంగారులో ఆనందంలో, శ్రమలలో సమస్యలలో, బాధలలో, విజయంలో, ప్రార్థనలో, నిందలు అవమానాలలో, శోధనలలో, ఇలా చెబుతూ పోతే మన జీవితంలో ఎదురైన ప్రతి దానిలో ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేస్తూ వచ్చాడు. ఇకపై కూడా మనకు సహాయం చెయ్యడానికి ఆ దేవుడు సిద్ధంగా ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమును ఈ సమయాన్ని చూడని వారు ఎంతో మంది ఉంటున్నారు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు లెక్కలేనంత మంది. అయినప్పటికీ నిన్ను నన్ను భద్రపరుస్తూ కాపాడిన దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. అయితే ఈ దినమున మనం సజీవ లెక్కలో ఉన్నామంటే అది మన మంచితనం, భక్తి, విశ్వాసం కాదు, కని ఆ దేవుడు ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపను బట్టి మాత్రమే. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితంలో చేసిన సహాయాన్ని మనమెన్నటికీ మర్చిపోకూడదండి. మన కష్టకాలంలో, శ్రమ దినములలో ఆ దేవునిపై ఆధారపడితే ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. గత దినములలో దేవుడు సహాయం చేసినట్లే ఇక ముందు కూడా తన గొప్ప సహాయాన్ని మనకందిస్తాడని మనం నమ్మాలండి. నమ్మి దేవునిని స్తుతించినట్లయితే, ఆయనను గనపరిచినట్లయితే మనలో ఉండే భయాలను, బాధలు, వేదనలను, కలవరాలను, ఆందోళనకరమైన పరిస్థితులన్నిటినీ ఆయన దూరపరుచుతాడు. ఆ దేవునిపై విశ్వాసముంచి బ్రతుకుతున్న నిన్ను నన్ను ఆయన విడిచిపెట్టడండి. ఎన్నటికీ మనల్ని ఎడబాయడు. ఆలోచించు ప్రియ విశ్వాసి, గడిచిన దినములలో నిన్నెంతమంది విడిచిపెట్టారో కదా.
ఎంతమంది నిన్ను నిర్లక్ష్యం చేశారో కదా. నిన్ను ఒంటరిని చేసి నిన్ను బాధ పెట్టిన సందర్భాలు ఎన్నున్నాయో కదా. నీపై లేనిపోని మాటలు పుట్టించి నీపై తప్పుడు నిందలు ప్రచారం చేసి నువ్వేడుస్తుంటే, నువ్వు బాధపడుతుంటే సంతోషించిన మనుషులు ఎంతో మంది ఉన్నారేమో కదా. అలాగే ప్రియ దేవుని బిడ్డ, గడిచిన దినాలలో నువ్వు దేవునికి దూరమయ్యి లోకంలో పాపంలో నీ ఇష్టానుసారంగా జీవించిన దినములు, దాచిపెట్టిన పాపములు ఎన్ని ఉన్నాయో కదా. ఎన్ని పనులలో అపజయాలను మనం ఎదుర్కొన్నామో కదా. ఎన్ని ప్రయత్నాలు చేసి విఫలమైన సందర్భాలు మన జీవితంలో ఉన్నాయో కదా. ఉద్యోగంలో వ్యతిరేకతలు, సహోద్యోగులతో ద్వేషాలు, వ్యాపారంలో నష్టపోయిన సందర్భాలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, వివాహం ఆగిపోయిన సందర్భాలు, సంతానం కలగని పరిస్థితులు, ఇరుగు పొరుగు వారితో కలహాలు, అభివృద్ధి లేక, ఆశీర్వాదాలు రాక, శుభకార్యాలు జరగక, సొంత వారిని కోల్పోయి, నమ్మిన వారి చేతిలో మోసపోయి, అనారోగ్యంతో, అవిశ్వాసంలో, ప్రియదేవుని బిడ్డ, ఇలా ఎన్నో పరిస్థితుల మధ్య నువ్వు నలిగిపోయావేమో. అయినప్పటికీ ఆ దేవుడు నమ్మదగిన వానిగా నీ జీవితంలో ఉంటూ నిన్నెంతగా రక్షించి భద్రపరిచి కాపాడాడో కదాండి. నీకెంతగా తన సహాయాన్ని అందించాడో కదా. యోబు భక్తుని జీవితంలో జరిగిన ప్రతి పరిస్థితి మనకు తెలుసు కదాండి. ఎంతో నష్టపోయి రకరకాలుగా బాధించబడినప్పటికీ యోబు భక్తుడు దేవునిపై ఉన్న నమ్మకాన్ని విడిచిపెట్టలేదండి. దేవునిని స్తుతించడం ఆపలేదు. కాబట్టే దేవుని ద్వారా రెండంతల ఆశీర్వాదాలను తన జీవితంలో చూడగలిగినాడు. మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా దేవుడు యోబును ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా దేవుని దృష్టికి యథార్థముగా నమ్మకంగా బ్రతికితే నీ ప్రతి పరిస్థితిలో దేవుని మీదే ఆధారపడి ఆయననే స్తుతిస్తూ గనపరచుతూ ఉంటే తప్పకుండా రానున్న దినాలలో నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, నిన్ను కూడా అత్యధికంగా హెచ్చిస్తాడు. మొదట కలిగి ఉన్న స్థితి కంటే అత్యధికంగా నిన్ను దీవించుతాడు. ఇంతవరకు నీకు తోడయ్యుండి సహాయం చేసిన దేవుడు ఇక ముందు రానున్న దినాలలో నూతన సంవత్సరంలో కూడా తన గొప్ప సహాయాన్ని నీకు అనుగ్రహిస్తాడండి. నిన్ను గనపరుచుతాడు, తన కృపలో భద్రపరుచుతాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రతి పనిలో, నీ ప్రయత్నంలో ఆ దేవుడు నీకు తోడయ్యుండి తన గొప్ప కార్యాలను జరిగించుతాడు, నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కార్యాలను నువ్వు నిర్లక్ష్యం చెయ్యొద్దు. గడిచిన దినములలో ఎంతగా ప్రార్థించావో అంతకంటే అధికంగా నువ్వు ప్రార్థనా శక్తిని కలిగి ఉండాలి. ప్రార్థనే నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తుందండి. ప్రార్థనే దేవుని యొద్ద నుండి అద్భుతాలను పొందుకునే శక్తిని నీకిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాకడ బహు సమీపంగా ఉందండి. మనకు తెలియదు దేవుడు ఎప్పుడు వస్తాడో, ఆయన రాకడ ఏ సమయంలో ఉందో మనం గ్రహించలేము. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైతే మీ హృదయంలో దేవుని సొంత రక్షకునిగా అంగీకరించలేదో ఇప్పుడే అనుకూల సమయము, ఇదే మిక్కిలి సమయము. కాబట్టి దేవునిని మన హృదయపూర్వకంగా మన సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపాలన్నిటినీ దేవుని పాదాల వద్ద ఒప్పుకొని విడిచిపెడితే ఆ దేవాది దేవుడు నూతన సంవత్సరంలో మనకు గొప్ప మేలులను అనుగ్రహించుతాడు, ఆత్మీయంగా బలపరుచుతాడు. తన రాకడ కొరకు మనల్ని సిద్ధపరిచి తన రాజ్యంలో మనల్ని చేర్చుకొని యుగయుగాలు తనతో పాటు ఉండే గొప్ప ధన్యతను మనకు అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సంవత్సరం చివరి దినమున మీ పాదాల వద్ద సాగిలపడి సజీవులంగా చేరి మీరిచ్చిన వాగ్దానాన్ని చేతపట్టి మీకు ప్రార్థించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతలు సమర్పిస్తున్నాం దేవా. అయ్యా, మీరు మాకు ఎబినేజరుగా ఉంటూ, మాకు తోడయ్యుంటూ, ప్రతి పరిస్థితిలో మీ సహాయాన్ని మాకు అందిస్తూ, మమ్మల్ని భద్రపరుస్తూ, తృప్తిపరుస్తూ మా జీవితంలో చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ 2025వ సంవత్సరము ప్రతి మాసము, ప్రతి దినము మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ చివరి దినమున మీ పాదాల వద్ద సాగిలపడి కృతజ్ఞత కలిగి మిమ్మల్ని స్తుతించడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఎందరైతే దేవా ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు దీవించండి తండ్రి. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, మీరే వారిడల అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనారోగ్య సమస్యలతో కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి ప్రవ్వా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. కోర్టు కేసులతో బాధపడే బిడ్డల పక్షమున న్యాయం జరిగించండి దేవా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. అత్యధికంగా వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో, బానిసత్వంలో మగ్గిపోతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి దయచేయండి ప్రభువా. ప్రతి బిడ్డను మీరు రక్షించండి, మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు కాపాడండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు ఎందరైతే వివాహాలు జరగక బాధపడుచున్నారో అట్టి బిడ్డలకు మీ సహాయం అందించండి తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. సంతానం లేక కృంగిపోతున్న బిడ్డలందరికీ మీ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడవు తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డలందరినీ సజీవ లెక్కలో చేర్చమని, ఇంతవరకు మాకు తోడయుండి మమ్మను నడిపించి మమ్మను క్షేమంగా కాచి కాపాడిన నా దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మీరిచ్చిన వాగ్దానం మా జీవితంలో నెరవేర్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.